అందరికీ నమస్కారం. Tirumala నడకదారిలో నడిచే అడుగడుగునా ఏదో కనిపించని రక్షణ ఉంటుంది అంటారు. అలసట తగ్గుతుంది, మనసు తేలిపోతుంది అంటారు. ఇది నిజమా, నమ్మకమా, రహస్యమేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Tirumala కు అధికారికంగా 2 నడకదారులే ఉన్నాయి. మొదటిది అలిపిరి NadakaDaari. దీని పొడవు 11 కిలోమీటర్లు, మొత్తం 3550 మెట్లు, సగటున 5 గంటల సమయం పడుతుంది. రెండవది SrivariMettu NadakaDaari. ఇది మొత్తం 2 కిలోమీటర్లు ఉంటుంది. మెట్లు 2400, నడక సమయం 2 గంటలు పడుతుంది. ప్రస్తుతం ఎక్కువ మంది భక్తులు SrivariMettu మార్గాన్ని ఎంచుకుంటున్నారు. ఎందరో భక్తుల అనుభవం ఏంటంటే, నడుస్తూ ఉండగా అలసట తగ్గినట్టు అనిపించింది, ఎవరో తోడు నడుస్తున్న ఫీలింగ్ వచ్చింది, చాలా భారంగా ఉన్న మనసు ఒక్కసారిగా తేలిపోయింది అంటారు. ఇది ఎందుకంటారో తెలుసా? ఇదే భక్తిలో ఉన్న నిజమైన శక్తి. శరీరం అంత త్వరగా నడవలేకపోయినా మనసే ముందుగా నడిచి వెళ్తుంది. నడకదారిలో మొత్తం 6 ఆంజనేయ స్వామి ఆలయాలు ఉన్నాయి. భక్తుల నమ్మకం ప్రకారం ప్రతి మెట్టు దగ్గర ఒక ఆంజనేయ స్వామి రక్షణ ఉంటుంది. ఎంతో మందికి నడకలో కాళ్ళు నొప్పి లేదా ప్రమాదం తప్పిన అనుభవాలే దీనికి సాక్ష్యం. మీరు కూడా ఈసారి Tirumala వెళ్తే తప్పకుండా NadakaDaari గుండా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ అద్భుతాన్ని మీరు కూడా అనుభవించండి. వీడియో నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.